ఉద్యోగులకు pensions కి స్వాగతం, సుస్వాగతం. ఆగస్టు 15 తర్వాతే ఉద్యోగుల సమస్యలపై దృష్టి. ఇది వచ్చేసి మనకు జూలై 17వ తారీఖున నమస్తే తెలంగాణ పేపర్లో రావడం జరిగింది. ఈ వార్త దాదాపు అందరికీ తెలిసిన విషయమే. అయితే ఈరోజు ఆగస్టు 7వ తారీఖు, ఇంకా సరిగ్గా వారం రోజుల సమయం మాత్రమే ఉంది. ఆగస్టు 14వ తారీఖున సీఎం రేవంత్ రెడ్డి గారు విదేశీ పర్యటన ముగించుకొని తిరిగి ఇండియాకు రాబోతున్నారు. అప్పటిలోపు ఆర్థిక శాఖలో ఒక డిఏ ఇస్తే ప్రభుత్వంపై ఎంత భారం పడుతుంది, రెండు డిఏలు ఇస్తే ఎంత భారం పడుతుందని లెక్క అయితే తీస్తున్నారు. కాబట్టి అదృష్టం బాగుంటే ఆగస్టు 15వ తారీఖు స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లోనే డిఏకి సంబంధించినటువంటి వార్త అయితే రావచ్చు, లేదా తర్వాత రోజు రావచ్చు, వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. రెండు డిఏలు ఇవ్వడానికైతే అవకాశాలు ఉన్నట్టు సమాచారం. సో రెండు డిఏలు ఇస్తే ఎంత ప్రభుత్వంపై భారం పడుతుంది అనేది కూడా లెక్కలు తీసినట్టు సమాచారం. సో చూడాలి, మరొక వారంలో ఉద్యోగులకు రావాల్సినటువంటి డిఏల విషయం అనేది సమాచారం బయటికి రానుంది. సో ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.